హైదరాబాద్ ఎల్బీ నగర్ సూర్యోదయ నగర్ రోడ్ నెంబర్ వన్లో అక్రమ కట్టడం వెలుగులోకి వచ్చింది. నూట డెబ్బై ఐదు గజాల స్థలంలో అనుమతులకు విరుద్ధంగా జీ ప్లస్ ఫైవ్ అంతస్తుల భవనాన్ని నిర్మించినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. అనుమతులను పూర్తిగా పక్కన పెట్టి నిర్మాణదారుడు హద్దులు దాటినట్లు తెలుస్తోంది. భవనానికి కేటాయించిన పార్కింగ్ స్థలంలోనే రెస్టారెంట్ ను ప్రారంభించడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పార్కింగ్ సదుపాయం లేక రోడ్లపై వాహనాలు నిలిపివేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాన్ని టౌన్ ప్లానింగ్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో స్థానిక ప్రజాప్రతినిధి హస్తం ఉన్నట్లు సమాచారం. అసలే అక్రమంగా నిర్మించిన భవనంలో పార్కింగ్ కు కేటాయించిన స్థలాన్ని కిరాయికి ఇచ్చి హోటల్గా ఉపయోగించడంతో భద్రతా సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవనానికి అవసరమైన ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించకుండా నిర్మాణం పూర్తి చేయడంపై కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. సెల్లార్లో ఉన్న పార్కింగ్ స్థలాన్ని రెస్టారెంట్ కు కేటాయించడంతో భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం జరిగితే దానికి బాధ్యులు ఎవరు అని కాలనీ వాసులు ప్రశ్నిస్తున్నారు. ఈ అంశంపై గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈ పక్కలో బిల్డింగ్ వన్ సెవెంటీ ఫైవ్ యార్డ్స్లోనే వాళ్ళు దాదాపుగా ఫైవ్ ఫ్లోర్లు వేయడం జరిగింది. ఫైవ్ ఫ్లోర్స్ వేసినా కూడా ఇందర కింద అండర్ గ్రౌండ్ ఉంది. అండర్ గ్రౌండ్లో కూడా ఇప్పుడు ఏదో రెస్టారెంట్ కిచెన్ పెట్టాలన్న ఆలోచనతోటి పెడుతుండ్రు. పార్కింగ్ లేదు అక్కడ, ఏమాత్రం పార్కింగ్ లేదు. వెహికల్ ఒక వెహికల్ పెట్టుకోవడానికి కూడా పార్కింగ్ లేదు వాళ్ళకు. అయినా సరే మున్సిపాలిటీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళు అదేవిధంగా ముందుకెళ్తున్నారు. కానీ దాన్ని ఆపాలన్న ఆలోచన వాళ్ళకి ఏమాత్రం కూడా లేదు. దాని మీద ఏమంటే తగిన చర్యలు తీసుకోవాలని కూడా మేము జిహెచ్ఎంసీ వాళ్ళని కోరుతున్నాం. మేము అడిగినాము, చెప్పినాము, వాళ్ళకు ఒకసారి చెప్పడం కూడా జరిగింది. మేము వద్దు, కింద అండర్ గ్రౌండ్ మీరు ఉన్నదే నూట యాభై గజాలు, అక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా లేదు, కింద ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా హ్యాబిట్స్లో కానీ రకరకాల ప్లేస్లో సికింద్రాబాద్లో అలాంటి ఏరియాలో అండర్ గ్రౌండ్లో ఇలా పెట్టి కిచెన్ పెట్టినప్పుడు చాలా ఇబ్బందులు జరిగినాయి. ఈ విధంగా వద్దని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినా సరే మా మాట ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళు అదేవిధంగా ముందుకెళ్తున్నారు. దీనిపై తప్పకుండా జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. కంప్లైంట్ ఇచ్చి కూడా మేము ఒక త్రీ డేస్ అయింది. వాళ్ళు కూడా వచ్చిర్రు, చెప్పిర్రు. మా అంటే యాక్చువల్గా వాళ్ళు కూడా అవి పెట్టొద్దని చెప్పి వెళ్ళిపోయారు. సరే వాళ్ళతోటి కూడా వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఏం పెట్టాము ఇక్కడ, అలాంటి ఏం చేయమని చెప్పారు. వాళ్ళు యథావిధిగా మళ్ళీ లోపల షట్టర్ వేసుకొని లోపల యథావిధిగా పని నడిపిస్తుండ్రు. ఇక మేము ఏమీ అడగలేదు. మళ్ళీ నిన్న సండేనే కదా, ఈరోజు మళ్ళీ ఎవరు రాలేదు. వాళ్ళు వాళ్ళని ఎవరు చూడకుండా అదేవిధంగా పని నడిపిస్తున్నారు. మళ్ళీ ఈ రోజు కానీ రేపు కానీ మళ్ళీ వెళ్ళి జిహెచ్ఎంసీకి జిహెచ్ఎంసీలో మళ్ళీ మేము కంప్లైంట్ ఇస్తాం మేము.